ఒక ముద్ద చేసుకుని చికెన్ పీస్ ఇందులో పెట్టుకుని తింటే ఉంటుంది. హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Anjani Tammisetti channel. ఈరోజు వచ్చేసి మన లంచ్లో స్పెషల్ ఏంటంటే పాలకూర పప్పు. ఏంటక్క పాలకూర పప్పు అని అనుకోవచ్చు, బట్ పాలకూర పప్పుతో పాటు ఒక స్పెషల్ రెసిపీ అయితే ఉంది. అది మీకు షేర్ చేసేటప్పుడు ఈ పప్పును ఎందుకు చూపిస్తున్నానంటే దీని కాంబినేషన్ ఆ రెసిపీ. సో అందుకే నేనైతే చూపిస్తున్నాను మీకు. పాలకూర పప్పు చాలా టేస్టీగా వచ్చింది, అచ్చు రెస్టారెంట్ స్టైల్లో ఉంది. మీకు కూడా ఈ రెసిపీ కావాలి అని అంటే నాకైతే కమెంట్ రూపంలో చెప్పండి. నేనైతే నెక్స్ట్ వీడియోలో ఫుల్ రెసిపీ అనేది మీకైతే పోస్ట్ చేసేస్తాను. సరే, ఇప్పుడు మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. స్పెషల్ రెసిపీ అని చెప్పాను కదా, స్పెషల్ రెసిపీ ఏంటంటే చికెన్ ఫ్రై. సో చికెన్ లేకుంటే సండే ఎలా గడుస్తుంది చెప్పండి. అసలు అయితే పాలకూర పప్పుతో సరిపెట్టేద్దాం అనుకున్నాను, బట్ కానీ చికెన్ ఫ్రై తినాలనిపించింది. అందుకే మార్కెట్కి వెళ్ళి చికెన్ ఫ్రై కోసం చికెన్ అనేది తీసుకున్నా. ఇది వచ్చేసి కిలో పావు. ఎందుకు కిలో పావే చేస్తున్నా అంటే అసలు తెచ్చింది కిలోన్నర, బట్ మన బ్రూనో గాడు ఉన్నాడు కదా, సో వాడి కోసం ఒక పావు కిలో అయితే పక్కన పెట్టేసా. మనమైతే ఇప్పుడు కిలో పావు చికెన్ అయితే తీసుకున్నాం. దీన్ని చక్కగా నీట్గా ఒక 2 or 3 times అయితే వాష్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చికెన్ మ్యారినేట్ చేసుకోవడం కోసం చక్కగా ఇలా పసుపు వేసుకోండి, 1.5 స్పూన్ వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి వీడియో స్టార్ట్ చేసే ముందే చక్కగా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది రుబ్బి పెట్టుకున్నాను, చాలా ఫ్రెష్గా ఉంటుంది. సో ఇది వచ్చేసి ఒక స్పూన్ అయితే వేసుకోండి, ఒక పెద్ద స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలి. సో కారం వచ్చేసి ఒక 2 స్పూన్స్ అయితే వేసుకోండి. ఆల్రెడీ మనం మసాలా యాడ్ చేస్తాం కాబట్టి ఒక 2 స్పూన్స్ కారం అయితే సరిపోతుంది. సో ఇప్పుడు సాల్ట్ చక్కగా ఇలా ఒక 2 స్పూన్స్ వరకు అయితే సాల్ట్ అనేది వేసుకోండి. ఇప్పుడు చికెన్ మ్యారినేట్ చేసుకోవడానికి ఒక పెద్ద నిమ్మకాయని అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ నిమ్మకాయని కట్ చేసుకుని గింజలు లేకుండా ఇందులో అయితే వేసేసుకుందాము. సో చక్కగా ఇలా కట్ చేసేసుకుని మనం చెయ్యి ఇలా అడ్డు పెట్టుకున్నాం అనుకోండి, గింజలన్నీ కూడా వచ్చేస్తాయి ఇలా. నెక్స్ట్ ఇంకొక హాఫ్ ఉంది కదా, ఇది కూడా చక్కగా ఇలా పిండేసుకుంటే నిమ్మకాయలోకి రసం ఎక్కువ రావాలనుకోండి, ఫస్ట్ నిమ్మకాయని చక్కగా చేతులతో నొక్కండి. అదర్వైజ్ ఇలా ఈ బండ ఉంది కదా, ఈ బండ మీద ఇలా ఇలా మనం పామేమనుకోండి, నిమ్మకాయ రసం అంతా కూడా చక్కగా వచ్చేస్తుంది. సో ఇలా. సో ఇప్పుడు మ్యారినేట్ అనేది చక్కగా ముక్కలకు పట్టేటట్టు చక్కగా కలుపుకోండి, మొత్తం కలవాలి.
సో ఇందులోకి ఇంక ఎటువంటి మసాలాలు అవసరం లేదు. నేను ఒక్కొక్కటిగా మళ్ళీ మీకు చెప్తాను ఎటువంటి మసాలా అనేది వేసుకోవాలో. బట్ ఇప్పుడు మ్యారినేట్ చేసే టైంలో అయితే ఇంకా ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మకాయ. ఇలా కనుక ఒకసారి మీరు చికెన్ ఫ్రై చేశారనుకోండి, మళ్ళీ మళ్ళీ ఈ విధంగానే చేసుకుంటారు. పెద్ద ప్రాసెస్ ఏం కాదు, చాలా సింపుల్. ఒక 20-30 మినిట్స్లో కూడా మీకు ఈజీగా రెడీ అయిపోతుంది. సో చక్కగా ఇలా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. చికెన్ అనేది మనకి చక్కగా మ్యారినేట్ అవుతూ ఉంటుంది. ఒక 10 మినిట్స్ సరిపోతుంది. ఈలోపు మనం ఏం చేస్తామంటే చక్కగా ఇలా ఉల్లిగడ్డ అండ్ కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు. కరివేపాకు చూసి షాక్ అవ్వకండి, ఎక్కువ ఉంది ఏంటి అనేసి. కరివేపాకు ఫ్రైలో చాలా బాగుంటుంది. అండ్ కరివేపాకు వల్ల కూడా మనకి చాలా యూజెస్ ఉన్నాయి కదా, అందుకని మనం ఎప్పుడైనా కరివేపాకుని పులిహారలో వాటిలో అవాయిడ్ చేస్తూ ఉంటాము. బట్ చికెన్ ఫ్రైలో ఏంటంటే కరివేపాకుని అస్సలు అవాయిడ్ చేయొద్దు, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రై అనేది. మీరు కూడా ఒకసారి ఇంత కరివేపాకు అనేది వేసి చూడండి. ఇంతకన్నా ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, కానీ తక్కువ అయితే అస్సలు వేయొద్దు, ఓకేనా? ఇక్కడ ఉల్లిపాయలు వచ్చేసి చీలికలుగా నేను కట్ చేసి పెట్టుకున్నాను. మనం ఉప్మాలోకి వాటిలోకి చీలికలుగా కట్ చేసుకుంటాం కదా, ఆ విధంగా చేసుకోండి. నేనైతే ఒక 3 ఆనియన్స్ అయితే కొంచెం పెద్ద సైజు తీసుకున్నాను. ఎందుకంటే మన చికెన్ కూడా కిలోన్నర కదా, మరీ గ్రేవీ లేకుండా అస్సలు బాగోదు కాబట్టి గ్రేవీ ఉండాలంటే ఆనియన్ కంపల్సరీ. సో కొత్తిమీర కొంచెం ఫస్ట్ తరుక్కోవాలి. ఇదేంటంటే మనం కొంచెం లాస్ట్లో వేసుకుంటాము. అండ్ ఇంకొంచెం వచ్చేసి కర్రీలో ఆనియన్స్ వేగేటప్పుడు వేసేసుకుంటాము. ఫస్ట్ అయితే ఇలా స్టవ్ మీద బాండీ పెట్టేసుకోండి. బాండీ పెట్టుకుని స్టవ్ అనేది ఆన్ చేసుకోండి. బాండీ హీట్ అయిన తర్వాత మనం ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ మనకి చికెన్ are non veg కర్రీస్లో కూడా చాలా ఎక్కువనే పడుతుంది కాబట్టి ఆయిల్ అనేది వేసేసుకుందాం. సో బాండీ అనేది హీట్ ఎక్కింది కాబట్టి ఇప్పుడు నేనైతే ఆయిల్ అనేది వేస్తున్నాను. సో ఈ రకంగా మనం ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ కూడా కొంచెం హీట్ అయిన తర్వాత మనం చికెన్ పీసెస్ని అందులో వేసేసుకోవడమే. ఇప్పుడు మనకి ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. హీట్ అయిపోయిన తర్వాత మనం మ్యారినేట్ చేసిన చికెన్ ఉంది కదా, ఇది డైరెక్ట్గా కూడా అందులో వేసేసుకోవడమే. నేనైతే 2 బ్యాచెస్ కింద వేస్తున్నానండి. మీ దగ్గర పెద్ద బాండీ కనుక ఉంటే కనుక ఎట్ ఏ టైం అనేది వేసేసుకోవచ్చు. ఇక్కడ నా దగ్గర చిన్నది ఉంది కాబట్టి నేనైతే 2 టైమ్స్ అనేది వేస్తున్నా. చక్కగా ఆయిల్లో ఫ్రై అయితే అవ్వాలి. ఇందులోంచి మనకి వాటర్ అనేది కూడా వస్తుంది కాబట్టి చికెన్ చక్కగా మగ్గిపోతుంది. ఒక 10 మినిట్స్ని అయితే ఇలా ఫ్రై చేయండి. అప్ టు 10 మినిట్స్ వరకు కూడా మనం లిడ్ కవర్ చేసేసుకుని ఉంచేసుకో. ఒక మీడియం ఫ్లేమ్ మీద అయితే మగ్గనివ్వండి.
చికెన్ అనేది మనకి మగ్గుతూ ఉంది కదండి. ఇప్పుడు వేరొక సైడ్ ఏంటంటే ఒక ప్యాన్ పెట్టుకోండి మసాలా దినుసులు అవి వేయించుకోనికి. సో ఇప్పుడైతే నేను ఇలా ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ పెట్టుకుని స్టవ్ హీట్ చేసుకోండి. వాటర్ లేకుండా చూసుకోండి. ఫస్ట్ వాటర్ కనుక ఇలా ఉన్నాయంటే ఒక 20 సెకండ్స్ వరకు మనం స్టవ్ ఆన్ చేస్తే వాటర్ అనేవి ఎవాపరేట్ అయిపోతూ ఉంటాయి. సో ప్యాన్ అనేది మనకు చక్కగా హీట్ అయిపోయింది కాబట్టి ఇందులోకి ఏంటంటే ధనియాలు వేసుకోండి. ఒక 2 స్పూన్ల వరకు ధనియాలు అనేవి వేసుకోవాలి. ధనియాలు ఫ్రై అయిన తర్వాత మనం ఒక 1 స్పూన్ వరకు జీలకర్ర అనేది వేసుకోవాలి. ధనియాలకి హాఫ్ ఉంటే జీలకర్ర సరిపోతుంది. చక్కగా లో మంట మీద వేయించుకోండి. సో ఇప్పుడు నేను జీలకర్ర కూడా ఒక స్పూన్ వరకు ఉంటుంది ఇది, అది కూడా వేసేస్తున్నాను. దాన్ని కూడా చక్కగా ఫ్రై అనేది చేసుకోవాలి. ఫ్రై అవుతున్నాయిగా. ఇంకా మనకు కావాల్సిన ఏంటంటే ఒక బాదం పప్పులు తీసుకోండి 10 నుంచి 12 వరకు. అందులోకి ఇన్ని మిరియాల వరకు తీసుకోండి. నెక్స్ట్ ఇలాగా దాల్చిన చెక్క ఒక 1 ఇంచ్ అలా తీసుకుంటే సరిపోతుంది. నేను ఇలా 2-3 పీసెస్ అయితే తీసుకున్నానండి దాల్చిన చెక్కకి. అందులోనే ఇలాగా 4-5 లవంగాలు తీసేసుకోండి. 4-5 లవంగాలు, ఇంత షాజీరా. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం ఆ ధనియా అండ్ జీలకర్రతో పాటు మనమైతే మిక్సీ పట్టేసుకుందాము. ధనియాలు, జీలకర్ర, బాదం, లవంగాలు, షాజీరా, దాల్చిన చెక్క, మిరియాలు ఇవన్నీ కూడా చక్కగా అవి చల్లారిపోయిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇప్పుడైతే ఒకసారి చికెన్ చూద్దాము ఎలా ఉందో. సో చక్కగా కుక్ అవుతుంది ఆయిల్లో. ఒకసారి కలుపుకోండి. ఒక 2 or 3 times అయితే ఇలా కలుపుతూ ఉండండి చికెన్ని, ఎందుకంటే మనకి పీస్ అంతా కూడా ఫ్రై అవ్వాలి కాబట్టి ఒకసారి ఇలా కలుపుతూ ఉంటే చికెన్ చక్కగా ఫ్రై అవుతుంది. దీనికి ఇంకా టైం పడుతుంది. ఇంకొక 5 మినిట్స్లో మనకి చికెన్ అనేది ఫ్రై అయిపోతుంది. ధనియాలు అండ్ జీలకర్ర చల్లారిపోయిందండి. ఇప్పుడు ఇదంతా కూడా నేనైతే మిక్సీ పట్టేసుకుని మీకు చూపిస్తాను పొడి అనేది. సో ఇప్పుడు ఒక 60% అయితే చికెన్ అనేది ఫ్రై అయిపోయిందండి. ఈ ఫ్రై అయిపోయిన చికెన్ని మనం చక్కగా ఇలా పక్కకు తీసుకుందాము, ఎందుకంటే మనం రెండో బ్యాచ్ కూడా వేయాలి కాబట్టి. సో మనం ఇంకా ఎటువంటి ఆయిల్ అనేది యాడ్ చేయకుండా చికెన్ యాడ్ చేసేసేవచ్చు. సో ఇప్పుడు నేను సెకండ్ బ్యాచ్ చికెన్ కూడా యాడ్ చేసేస్తున్నానండి.
ఇదంతా కూడా చికెన్లో నిమ్మరసం అలా ఉంటుంది కదా, సో అది కూడా మనం ఇందులోకి అయితే వేసేసుకుందాము. సో ఇప్పుడు చక్కగా చికెన్ మళ్ళీ సేమ్ మనం ప్రీవియస్ విధంగా చేసినట్టు ఒక 15 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడు మనకి సెకండ్ బ్యాచ్ కూడా రెడీ అయిపోయింది. చూడండి, ఇలా ఒక 60% వరకు ఇది కూడా కుక్ అయిపోయింది కాబట్టి ఇది కూడా మనం పక్కకు తీసుకుని పెట్టేసుకుందాము ఈ చికెన్ కూడా. సో ఇలా అయితే చికెన్ అంతా తీసుకుని మనం పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసుకుని ఫ్రై చేసుకుందాము. సో ఫస్ట్ అయితే ఇలా ఆనియన్స్ అనేవి వేసేసుకుంటున్నాను. కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి అంతా అండ్ కరివేపాకు. సో అండ్ ఈ కరివేపాకు, కొత్తిమీర పక్కన పెట్టుకోండి, మనం లాస్ట్లో అనేది యాడ్ చేసుకుందాం వీటిని. హలో అండి, నాకు చిన్న మూకిడి కొంచెం పట్టలేదు కాబట్టి కొంచెం పెద్ద బాండి అనేది తీసుకోవాల్సి వచ్చింది. మళ్ళీ ఆ చికెన్ అంతా కూడా చక్కగా కుక్ అవుతుందా లేదా అనేసి, అందుకని ఫస్ట్ అయితే ఇలా పెద్ద బాండిని కూడా నేను హీట్ చేసి పెట్టుకున్నాను. మీరైతే ఫస్ట్ చక్కగా ఇలాంటి దాంట్లో అయితే ట్రై చేయండి. నాకు ఆ చిన్నది సెట్ అవ్వలేదు, సో అందుకని నేను ఇప్పుడు ఆ ఆనియన్స్ అవన్నీ కూడా ఇందులో అయితే ట్రాన్స్ఫర్ చేసేసాను. సో ఇప్పుడైతే మీ అంతా కూడా ఇందులో ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను విత్ ఆయిల్తో. ఇలా ఒక బిర్యానీ రెండు బిర్యానీ ఆకులను అయితే ఇలా తుంచుకుని వేసుకోండి, స్మెల్ చాలా బాగుంటుంది చికెన్ ఫ్రై.
చక్కగా
ఒకసారి ఇలా కలుపుకుని ఫ్రై అవనివ్వండి. ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర చక్కగా ఇలా ఫ్రై అయితే ఇందులోకి ఇంకా లాస్ట్లో మనం చికెన్ ట్రాన్స్ఫర్ చేసుకోవడము. చికెన్ తర్వాత మనము ఇందాక పట్టుకుని పెట్టి ఉంచాం కదండి మసాలా, అది కూడా వేసేసుకుంటే చికెన్ ఫ్రై అనేది రెడీ.
రెడీ అయిపోతుంది.
ఇందులోకి ఒక పెద్ద స్పూను అల్లం వెల్లుల్లి గడ్డ పేస్ట్ అనేది వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి గడ్డ పేస్ట్ వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు కూడా ఇందులో ఫ్రై అవనివ్వాలి. సో అల్లం వెల్లుగడ్డ అయితే ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనకు చికెన్ ఉంది కదా, చికెన్ అంతటినీ కూడా ఇందులోకి అయితే వేసేసుకుందాము. సో దీన్ని చక్కగా ఒకసారి ఇలా కలుపుకుందాము.
సో చక్కగా ఇలా ఫ్రై అయ్యేంత వరకు కూడా ఒక 3 are 4 times అయితే కలుపుకోండి. ఆల్మోస్ట్ నాకు ఇలా ఫ్రై అవనీకైతే, ఇలా రోస్ట్గా ఫ్రై అవనీకి ఒక 15 మినిట్స్ అయితే పట్టింది. సో చక్కగా ఇలా మిక్సీ పట్టుకున్న మసాలా పొడి అయితే ఉంది కదండి, అదైతే వేసేసుకోవడమే. నేనైతే మొత్తం వేసేసాను, మీకు చూపించింది అంతా కూడా వేసేసాను. సో ఇప్పుడైతే ఒకసారి ఇలా చక్కగా కలుపుకోండి.
అంటే చాక్లెటే అంటే వాళ్ళ చాక్లెట్ కదమ్మా.
ఈ మసాలా పొడి ఈ ఫ్రైకి అనేది హైలైట్ ఉంటుంది. సో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇది పప్పులోకి, రసంలోకి, పప్పుచారులోకి చాలా బాగుంటుంది. ఆల్రెడీ మీకు ప్రీవియస్గా చూపించినట్టు నేను పప్పు పాలకూర అయితే చేశాను కదండి, అందులోకైతే చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. తప్పకుండా అయితే ఒకసారి ఈ రెసిపీని ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఎలా వచ్చిందో కమెంట్ కూడా చేయండి. ఇప్పుడు లాస్ట్లో మనము కొత్తిమీర, నెక్స్ట్ ఇలా కరివేపాకు, అంతేనండి, మన ఫ్రై అనేది అయితే రెడీ అయిపోతుంది. ఒక 2 మినిట్స్లో మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకుందాము. సో ఇలా ఫ్రై అయితే చక్కగా రెడీ అయితే అయిపోయింది.
అక్క రాసిన కారణం.
సో మనం టేస్ట్ చేసేటప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాను నేను. సో చక్కగా ఇలా వేడి వేడి అన్నంలో పాలకూర పప్పు అండ్ చికెన్ ఫ్రై. సో ఇప్పుడైతే టేస్ట్ చేద్దాము. కాంట్ వెయిట్ అసలు ఎలా ఉందో ఏంటో. ఒక ముద్ద చేసుకుని చికెన్ పీస్ ఇందులో పెట్టుకుని తింటే ఉంటుంది. నిజంగా బాగుంది. వేడి వేడి అన్నము, పప్పు, చికెన్ ఫ్రై, ఎక్సలెంట్ టేస్ట్.